మేము రీకౌంటింగ్కి అనుమతిస్తాము, అది ఎన్నికల కమిషన్ పెట్టిన నిబంధనల ప్రకారం అన్నారు.
ఓకే.
అనగానే ఇదిగో ఒక్కొక్క ఈవీఎం చెక్ చేయాలంటే ఇంత డబ్బు కట్టాలని ఎన్నికల సంఘం పెట్టింది. దాంతో ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి, ఈయన ఒంగోలు అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, ఈయన 5 లక్షల దాకా డబ్బులు కట్టి ఇన్ని ఈవీఎంలు చెక్ చేయమని ఆయన అడిగారు.
డబ్బులు కడితే చేయించుకోవచ్చా?
డబ్బులు కట్టాలి వాళ్ళకి తగిన ఇవి ఈ 2-3 స్థానాల్లో ఉండి మాకు సందేహం ఉంది, ఒక్కొక్క దాన్ని చేయడం
కాదు సార్, ఇవన్నీ చిన్న మార్జిన్లో ఉన్నప్పుడు జరిగే అంశాలు కదండి.
అని ఏం కాదు, ఏమో ఎంచితే ఏమవుతుందో.
బాగా తేడా వచ్చింది అనుకోండి.
ఇప్పుడు మాకు ఈవీఎంల మీద సందేహాలు వస్తున్నాయి, లేకపోతే కౌంటింగ్ సరిగా లేదనుకుంటున్నాము, 40,000 రూపాయలు కట్టాలి ఒక్కొక్క చెకింగ్, ఒక స్టేషన్ అనండి ఇంకోటి అనండి అని.
ఓకే. ఓకే.
మీరు ఏదైనా అడగచ్చు, మీరు ఎంపిక చేసిన ఈవీఎంలు మేము చెక్ చేస్తామని ఎన్నికల సంఘం ఆఫర్ చేసింది. దాంతో ఈయన కట్టాడు, అలాగే అక్కడ బొబ్బిలి దగ్గర కూడా కట్టారు, చంద్రశేఖర్ సంథింగ్ ఆయన కట్టారు. సో మొత్తానికి దేశవ్యాప్తంగా 11 మంది అభ్యర్థులు కట్టారు. ఆ కట్టిన వాళ్ళల్లో బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అందరూ ఉన్నారు. అయితే ఇక్కడ మళ్ళీ అనుకున్నది ఒకటే, అయినది ఒకటే అయింది. ఏమైందంటే వీళ్ళు అనుకున్నారు కదా, వీళ్ళు చెప్పిన స్థానాల్లో ఓట్ల లెక్కింపు అది చేసి సరిగ్గా ఉందో లేదో చూస్తారని అనుకున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, అలా కాదంట, మేము యంత్రాన్ని పరిశీలిస్తాం, ఈవీఎం సక్రమంగానే పనిచేస్తుంది అని మాత్రమే మేము మీకు చేసి చూపిస్తాం.
<laughs> ఓకే.
మీరు ఏ ఈవీఎం అన్నా తీసుకోండి, లేకపోతే ఎక్కడ ఏదైనా తీసుకోండి, అవన్నీ మేము అసెంబుల్ చేసి దాంట్లో మళ్ళీ మాక్ పోలింగ్ నిర్వహిస్తాం.
ఓకే.
మాక్ పోలింగ్ నిర్వహిస్తే ఓటు మీరు వేసిన వాళ్ళకే వెళ్ళిందనుకోండి, సక్రమంగా పనిచేస్తున్నట్టే కదా. కాబట్టి ఇక్కడ పరీక్ష పడిన ఓట్లకు పరీక్ష చేయాలి, చేస్తారు అని వీళ్ళు అనుకున్నారు. వైసీపీ వాళ్ళు అత్యుత్సాహంతో ఇంక ఒంగోలు మార్గంలో రాష్ట్రంలో అన్ని సీట్లకు కూడా మేము రీకౌంటింగ్ పెడతాము, ఈ పద్ధతిలో మీరు వార్తలు కూడా చూశారు కదా, ఇంకా అయిపోయింది ఈ 19వ తారీఖు అని.
అవును అవును
కానీ ఈ విషయం వాళ్ళకు 17వ తారీఖే అర్థమైంది. సో వెంటనే వెళ్ళి బాలినేని శ్రీనివాసరెడ్డి హైకోర్టులో కేసు వేసాడు. సుప్రీంకోర్టు చెప్పింది వేరు, వీళ్ళు చేస్తుంది వేరు. మీరు ఓట్ల లెక్కింపు వీవీఎంల రీకౌంటింగ్ చేయకుండా మీరు ఈవీఎంలను పరిశీలిస్తామంటే మాకేం ఉపయోగం అని ఎలక్షన్ కమిషన్ ఏమంటుందంటే, ఇప్పుడు ఇది కొంచెం వివరించాల్సిన అవసరం కూడా ఉంది. ఎలక్షన్ కమిషన్ ఏమంటుందంటే, మీరు ఒక మీ నియోజకవర్గంలో అన్నీ అక్కడ ఉంటాయి కదా ఈవీఎంలు, ఇదిగో దీంట్లో నుంచి మీరు సెంట్రల్ యూనిట్ తీసుకోండి, దీంట్లో నుంచి మీరు వీవీప్యాట్ తీసుకోండి, ఇది తీసుకోండి, ఇవన్నీ మీ కళ్ళ ముందే మేము రీఅసెంబుల్ చేస్తాం, చేసి మీరు మాక్ పోలింగ్ చేస్తాం. ఇది మామూలు ముందు చేస్తారు కదా మాక్ పోలింగ్, మీరు చూస్తారు కదా రిపోర్టర్, అలాగే ఇప్పుడు కూడా చేస్తాం.
అవును.
అది చూడండి, ఆ యంత్రం సరిగ్గా ఉందంటే మీ ఎన్నిక సరిగ్గా ఉన్నట్టే అని వాళ్ళు అంటారు.
ఇప్పటికి పడిన ఓట్లు గల్లంతయ్యాయని కదా మా ఫిర్యాదు.
అవును. <chuckles>
కాబట్టి ఇప్పుడు మాకు వీవీప్యాట్లు మళ్ళీ లెక్క పెట్టాలి, ఓట్లు వీవీప్యాట్లు సరిగ్గా ఉన్నాయో లేదో చూడాలి, అప్పుడు న్యాయం జరుగుతుంది. కానీ మీరు యంత్రాన్ని పరిశీలిస్తున్నారు, ఓట్లను కాదు. కాబట్టి హైకోర్టుకు వెళ్ళాడు బాలినేని, మీరు ఆదేశించండి, సుప్రీంకోర్టు చెప్పింది ఎన్నికల కమిషన్ చేస్తుంది వేరుగా ఉంది, మేము మా ఓట్లను చూడమంటుంటే వాళ్ళేమో ఈవీఎం సరిగ్గా ఉందా లేదో చూడమంటున్నారు, అది కాదు మాకు అని ఇప్పుడు వెళ్ళారు. సో హైకోర్టు ఎలక్షన్ కమిషన్ మీరు పూర్తి వివరాలు సమర్పించండి అని చెప్పి కేసు రేపటికి వాయిదా వేశారు. ఈ లోపల అక్కడ ఈవీఎంల చెకింగ్ అన్ని ఏర్పాట్లు చేశారు.
ఓకే.
అది సమస్య.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లైట్ సరిగ్గా ఉందా లేదా అంటే దీన్ని మీరు సరిగ్గా చదివారా లేదా, మీకు మార్కులు వచ్చాయా లేదా చూడమని నేను అడుగుతున్నాను.
అవును. <chuckles> అవును.
వాళ్ళు ఏంటి లైట్ సరిగ్గా ఉందా లేదా, కరెంట్ సరిగ్గా పాస్ అవుతుందా లేదా చూడమని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇది వేరు, ఇది సరైన పరీక్ష కాదు, ఇది ప్రతిపక్షాలకు లేదా ఫిర్యాదు చేసే వాళ్ళకు న్యాయం జరగదన్నది వీళ్ళ యొక్క ప్రధానమైన ఫిర్యాదు.
హ్మ్.
బహుశా ఇది ముందే తెలుసుకొని ఉండొచ్చు, ఎందుకంటే డబ్బులు కట్టిందే యంత్రాలకైనప్పుడు యంత్రాన్నే పరిశీలిస్తారు కదా.
అవును.
ఇంకో విషయం కూడా ఉంది, మీకు నేను గతంలో కూడా చెప్పా, ఆర్డర్ ఆఫ్ థింగ్స్, బండి ముందు గుర్రం వెనుకలాగా 1 2 3. 1 ఏంటి ఓటింగ్ యూనిట్, 2 ఏంటి వీవీప్యాట్, 3 ఏంటి control unit, total control unit.
హ్మ్. okay.
ఇప్పుడు మన ఈవీఎంలో ఇలా ఉంటుంది ఆర్డర్, ముందు ఓటింగు, తర్వాత వీవీప్యాట్, తర్వాత సిపి కంట్రోల్ యూనిట్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, నేను ఓటేస్తాను, నేను ఓటేసాక అది వీవీప్యాట్ దగ్గరికి వెళ్తుంది, వీవీప్యాట్ నా ఓటు సరిగ్గానే రికార్డ్ చేస్తుంది, కానీ కంట్రోల్ యూనిట్లో అది కదా లెక్క పెట్టేది.
హ్మ్. ఓకే.
కాబట్టి కంట్రోల్ యూనిట్లో గల్లంతు జరిగిందో లేదో ఎవరు చెప్పగలుగుతారు? ఇప్పుడు అది ఏం చేయట్లేదు కదా ఇక్కడ.
హ్మ్. అవును.
సో మీరు ఓట్లు చూడక వీవీప్యాట్లు చూడక యంత్రాలను పరిశీలించుకోండి అంటే యంత్రాలు కంప్యూటర్లు ఎక్కడైనా బాగానే ఉంటాయి.
సార్, దీనికి ఏమైనా టైం పీరియడ్ ఉంటుందా? ఇన్ని నెలల లోపలే మీరు కాస్త రీపోలింగ్ పెట్టుకొని.
2 వారాల లోపల, 10 రోజుల్లో 2 వారాల్లో చేయమన్నారు, వాళ్ళు చేశారు ఫిర్యాదు.
ఓకే.
కానీ కౌంటింగ్కి ఏమి టైం పీరియడ్ లేదు.
ఆ!
ఇప్పుడు వాళ్ళు ఒప్పుకొని సిద్ధం కావడానికి ఈ తేదీ నిర్ణయించారు.
సో, ఏ బూత్‌లో ఉన్న ఈవీఎంలు అది కరెక్ట్‌గా చేసిందా లేదా అన్నది కాదు. ఏవో తీసుకొచ్చి పెడతారు ఫ్రెష్‌గా ఉన్నవి.
అంటే ఆ నియోజకవర్గ పరిధిలో వాడినవే పెడతారు,
అది కరెక్ట్‌గా పనిచేస్తున్నాయా లేవా అని. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
వాటిని మళ్ళీ పరీక్షించుకోమంటారు. బట్ ఎనీవే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నట్టుగా వాళ్ళు ఈవీఎం ఓటింగ్ యంత్రాన్ని పరిశీలిస్తారు, కానీ పడిన ఓట్లను వాళ్ళు పరిశీలించారు.
అవును.
సో ఇది మాకెందుకు రీకౌంటింగ్ అంటే ఎప్పుడైనా కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కదా, మరి కౌంటింగ్ సరిగ్గా జరిగిందా లేదా, అక్కడ పడిన ఓటు పడినట్టే వీవీప్యాట్లో, ఎందుకని వీవీప్యాట్ 5% మట్టుకే చూస్తుంది, వీవీప్యాట్లు 5% ఓట్లకే ఉంటాయి, 95% ఓట్లకే ఎలాంటి వీవీప్యాట్లు ఉండవు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు వీటిని ర్యాండమ్గా తీసుకొని మిగిలినవి కూడా చెక్ చేయాలి కదా. సో రియల్ చెక్కింగ్ కాదు ఇది, ఇది దీనివల్ల ఏం ప్రయోజనం లేదు అనేది బాలినేని కానీ ఇంకా చాలామంది యొక్క ఫిర్యాదు. మరి హైకోర్టు ఏం చెప్తుంది? వీళ్ళు చెప్పిన దాంతో సాటిస్ఫై అవుతారా, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారా? ఇది ఒక విధంగా దేశవ్యాపిత ప్రాధాన్యత కలిగిన అంశంగా ఇది ఉండబోతుంది.
సో వీళ్ళు అనుమానాలు ఇవి.
అనుమానాలు ఇవి. అనుమానాలకు ఏమీ ఎన్నికల కమిషన్ సమాధానం ఇవ్వట్లేదు.
ఓకే.
కోర్టు ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఒకసారి ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ఎలక్షన్ కమిషన్ సుప్రీం కాబట్టి వాళ్ళు ముందు ఏ ప్యాటర్న్ ప్రకటించారో ఆ ప్యాటర్న్లో మీ సందేహాలు నివృత్తి చేసుకోండి అని సుప్రీంకోర్టు చెప్పింది.
అవును.
సో ఖచ్చితంగా ప్యాటర్న్ ఏంటన్నది కూడా ఎన్నికల సంఘం ముందుగా చెప్పలేదు. మేము ఆ సమయం వచ్చినప్పుడు చెప్తామని మాత్రమే వాళ్ళు అన్నారు. ఈ 11 మంది డబ్బులు కట్టిన తర్వాత ఇదిగో 19వ తారీఖు నుంచి చెక్ చేస్తామని చెప్పి వీళ్ళు ఏ 16వ తారీఖో 17వ తారీఖో ఇదిగో మేము ఇలా చేస్తాము, మీరు ఏ యంత్రమైనా తీసుకోండి, దాంట్లో మేము మాక్ పోలింగ్ ఇప్పుడు ఎందుకంటే ఎన్నికల ముందు మాక్ పోలింగ్ పెడతారు, కానీ ఇది మాక్ పోలింగ్లు ఫేక్ పోలింగ్లు కాదు మాకు కావాల్సింది.
ఓకే. అవును.
We want a complete thorough check. కనీసం మేము డబ్బులు కట్టి చెక్ చేయమంటే కూడా మీరు యంత్రాన్ని చెక్ చేస్తే మాకు ఉపయోగం ఏంటంటే. So it's a very serious issue. మరి హైకోర్టు ఏం చెప్తుంది సుప్రీంకోర్టుకు?
కోర్టు ఇన్వాల్వ్మెంటు ఇందులో ఉండాల్సిన అవసరం ఉందా?
కోర్టు అంటే ఒకటేనండి. ఇప్పుడు చాలా విషయాల్లో కోర్టులు ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ ఇది అన్నట్టే చట్టసభలు, స్పీకర్ అధికారాలు వాటిలో అదే నేను చెప్తుంది, స్పీకర్ అధికారాల పరిధిలో కోర్టులు వెళ్ళవు.
అంటే వాళ్ళ పరిధి అని.
కానీ స్పీకర్ వ్యవహరించిన తీరు రాజ్యాంగబద్ధంగా ఉందా, సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా ఉందా లేదా అన్నది కోర్టు నిర్ణయిస్తుంది.
ఓకే. సో దాన్ని వీళ్ళు టచ్ చేయొచ్చు.
దాన్ని ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కేవలం ఈవీఎంలను మాత్రమే చూపించి నిజమైన ఓట్లను ముట్టుకోకపోవటం, వాటి జోలికి వెళ్ళకపోవటం అది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని కోర్టు భావిస్తే, హైకోర్టు కూడా భావించవచ్చు, రాజ్యాంగ న్యాయస్థానమే అది కూడా భావిస్తే వాళ్ళు ఇది కాదు మీరు మళ్ళీ ఇంకో పద్ధతి చూడండి అని వాళ్ళు సుప్రీం ఎన్నికల కమిషన్కి చెప్పొచ్చు.
ఓకే. అవును.
ఎందుకు అంటే ఇది కూడా చెప్తాను నేను. ఎందుకు అంటే ఎన్నికల ప్రక్రియ అయిపోయింది కదా. ఎన్నికల ప్రక్రియ ఫలితం ప్రకటించే వరకు మాత్రమే ఎలక్షన్ కమిషన్ సుప్రీం. ఒకసారి ఎన్నికలు అయిపోయి ఆ నోటిఫికేషన్ ఇచ్చి రాష్ట్రపతి చెప్పి మీరు ప్రకటించేసిన తర్వాత మళ్ళీ కోర్టులే సుప్రీం.
ఓకే.
రాజ్యాంగ పరిరక్షణ బాధ్యత హైకోర్టుది, సుప్రీంకోర్టుది. మీరు చూస్తారు కదా, ఇప్పుడు ఉదాహరణకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు, రామచంద్రరావు ఎన్నికల్లో కౌంటింగ్ మీద రామచంద్రరావు కోర్టుకు వెళ్ళాడు అనుకోండి. ఎన్నికల ప్రక్రియ అయిపోయిన తర్వాత అవన్నీ అట్లా భద్రపరచండి, మేము ఏం చేయాలో చెప్తామని వాళ్ళు మళ్ళీ చేస్తారు.
అవును.
చేసిన తర్వాత మళ్ళీ ఈయన గెలిచారు అనుకోండి. కాబట్టి అదే ముందు చెప్పదు కోర్టు.
ఓకే.
వాళ్ళ పని వాళ్ళు చేయాలి, చేసిన తర్వాత చక్కగా ఉందా లేదా చెప్తారు. ఇప్పుడు రీకౌంటింగ్ మీద వైఖరి తీసుకునేది, ఆదేశం ఇచ్చేది కోర్టే.
సో ఈ ఒక్క ఒంగోలు ఇష్యూ అనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ తీర్పు మీద ఆధారపడి ఉంటుంది.
ఒక్క ఒంగోలు ఇష్యూనే కాదు ఇది, ఇది పెద్ద ఇష్యూనే ఇది.
అదే.
ఇప్పుడు వెదర్ ఎలక్షన్ కమిషన్ స్టాండ్ లేదా వాళ్ళు తీసుకున్న రీవెరిఫికేషన్ ప్రాసెస్, వాళ్ళు పెట్టిన సెట్ రూల్స్తో సుప్రీంకోర్టు సంతృప్తి చెందుతుందా లేదా, న్యాయ వ్యవస్థ సంతృప్తి చెందుతుందా లేదా అనేది మనం చూడాలి. కానీ ఫిర్యాదు కానీ ఆరోపణ కానీ ఏంటంటే మొత్తంగా వ్యవస్థలన్నీ కూడా తారుమారు చేయబడుతున్నాయి, అందరూ వంత పాడుతున్నారనే అభిప్రాయం ఒకటి ఉంది కాబట్టి, అది ముందే వ్యక్తమైంది కాబట్టి ఈ ఈవీఎంల మీద కనీసం 4 సార్లు ప్రతిపక్షాలు కోర్టుకు వెళ్ళాయి, ప్రతిసారి అలాగే ముగిసింది.
అవును. ఓకే.
కాబట్టి ఇప్పుడైనా అందుకు భిన్నంగా ఏమైనా చెప్తారా చెప్పరా, ఇది పెద్ద ప్రశ్న. ఇది కేవలం ఒంగోలుకే కాదు, మొత్తం అఖిల భారతానికి సంబంధించిన సమస్య.
అవును. అంటే ఈ ఇప్పుడు కోర్టు ఇచ్చిన ఆ తీర్పు మీద కూడా చాలా అంశాలు ముడిపడి ఉంటాయి రేపు.
తప్పకుండా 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 మీరు అంతే అదే చూపించుకోండి అంటే అది ఎలా?
దీని ఎఫెక్ట్ ఇక్కడతోటి కాదు. అవును.
ఇప్పుడు నేను బండి మీద వెళ్తున్నాను, నా బండి నేను పలానా చోటుకి వెళ్ళాలి అనుకున్నాను, నేను విజయవాడకి వెళ్ళాలి, అది విజయవాడకి వెళ్ళలేదు, నన్ను రాంగ్ రూట్లో తీసుకుపోయారు, చాలా ఇదే నేను ఫిర్యాదు చేశాను.
అవును.
కాదు బండి బాగానే ఉందని చెప్తే బండి బాగుందా లేదా అనేది కాదు కదా నా ఫిర్యాదు, అది రాంగ్ ట్రాక్ పట్టించారా లేదా అనేది.
అది రాంగ్ ట్రాక్ పట్టించారా లేదా అన్నది.
కాబట్టి ఇక్కడ అది ఇక్కడ చెక్
ఓకే సార్, ఈ అంశం.
చూడాలి. మరి బాలినేని ఇదివరకు కూడా చాలా ఢక్కాముక్కీలు తిన్నాడు, ఆయన ఎంపీగా ఇవన్నీ కూడా.
అవును.
మరి ఆయన కాకపోతే వనరులు ఉన్నాయి కాబట్టి he can afford it.
అవును Sir, మరొక కీలకమైన అంశం, గుడివాడలో ఈ రణరంగం, ఈ జనసేన దిమ్మన పగలగొట్టారని చెప్పి ఆ టీడీపీ నేత మీద వీళ్ళు వెళ్ళడం, టీడీపీ డౌన్ డౌన్ అంటూ ఇలా ఆందోళన చేయడం, ఇది వైసీపీకి ఒక మంచి అస్త్రం దొరికినట్టున్నది, పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నారు.
యా, అక్కడ అసలైన అస్త్రమేమో కొడాలి నాని తిట్లు బూతులతో అస్త్రంగా ఇప్పటివరకు వాళ్ళు నడిచింది.
అవును.
ఇప్పుడేమో ఆయన కొంచెం పీచే మూడ్ అన్న దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి.